హాయ్ అండి, welcome to Ammukutti Sowji vlogs. ఈరోజు ఈ వీడియోలో ఆవకాయ పచ్చడి అలాగే మాగా పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను రండి. ఇందుకే మీరు పట్టుకున్నారా లేదా, లేకపోతే కనుక ఈ వీడియో చూసిన తర్వాత ఎలా పట్టుకోవాలో చూసేసి మీరు కూడా అయితే పట్టేయండి. సమ్మర్ అంటేనే పచ్చళ్ళు కదా, పచ్చళ్ళు పట్టుకోపోతే ఎలా మరి? సో ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. ఇంకా మన పల్లెటూరులో పచ్చడి మామిడికాయలు దొరకని చోటే ఉండదు కదండి.
రండి.
కాయలు పొలాల్లో ఉంటే పొలాల్లో కాయలు ఉంటాయి, లేదంటే పక్కనే అమ్ముతారు కదా. ఇంక ఈజీగా అయితే పచ్చడి మామిడికాయలు అయితే పల్లెటూరులో ఈజీగా దొరుకుతాయండి. చూసారు కదా, ఇంకా మామిడికాయలు తీసుకున్న తర్వాత వాటిని ముచ్చుకుంటుంది కదండి, అది బాగా కట్ చేసేసి క్లాత్తో తుడిచి ముందే మనం వాటర్లో నానబెట్టుకోవాలండి.
పొర తీసేసుకుని క్లాత్ పెట్టి తుడుచుకోవాలి.
మరీ ఏం కాదు, జస్ట్ వాటర్లో వేసేసి కాయలు ముసుగులు తీసేసి క్లాత్తో తుడిచేసుకుని అయితే అలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. కత్తిపీట వేరేది ఉంటుంది, దీంతో కూడా కట్ చేసుకోవచ్చు. మా దగ్గర కొంచెం బాగా తెగే కత్తిపీట అయితే ఉంది, దాంతో అయితే మేము ఫోర్ పీసెస్ కింద కట్ చేసేసాము.
అది తీసేయాలి, అది తీసితే నలుపు వచ్చేది.
చూసారు కదండి, పైన ఇంకా ముక్కల కింద కట్ చేసేసిన తర్వాత పైన అది ఉంటుంది కదండి పొరలాగా, అది తీసేసేయాలన్నమాట. అది తీయకపోతే పచ్చడి అన్నది బాగోదండి. అందుకే అవి తీసేసి క్లాత్తో బాగా ముక్కనైతే క్లీన్ చేసేసుకోవాలి.
అది తీస్తే వచ్చేది. క్లాత్ తీసుకుని.
ఇంకా మనం కాయకొచ్చి ఎయిట్ పీసెస్ వస్తాయి కదండి. ఇంకా అన్ని కాయలను అలా కట్ చేసేసుకుని సేమ్ ప్రాసెస్లో అలా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా అవి ఆరడం కోసం ఒక గంట సేపు ఫ్యాన్ కింద పెట్టేయండి. ఈ లోపల దానికి కావాల్సినవి అన్నీ తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెల్లుల్లి అండి, వాటిని అలా ఒక్కొక్క దాన్ని అలా పాయల కింద అయితే చేసేసుకోవాలి. అండ్ దాంట్లో ఉన్న తుక్కు మొత్తం అలా అయితే సెరుక్కోవాలండి. చూడండి, మేము ఈవినింగ్ టైం అయితే ఈ పచ్చడి అయితే పెడుతున్నామండి. మార్నింగ్ వేడి కదా ఈ సమ్మరు, సో మా ఈవినింగ్ బయట అలా కూర్చుని అయితే ఈ పచ్చడి అయితే పెడుతున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఆవకాయ పచ్చడి అలాగే మాగా పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వెల్లుల్లి రబ్బల్ని అలా తీసేసుకున్న తర్వాత బాగా పైన తొక్కలా ఉంటుంది చూసారా, మొత్తం క్లీన్ చేస్తే అలా ఉంటుందన్నమాట. అన్నీ అలా చేసుకోవాలన్నారు ఏమీ లేదు, అలా చేసుకుంటే పచ్చడి ఊరిన తర్వాత వెల్లుల్లి భలే టేస్ట్ ఉంటుంది. అందుకే మేము కొన్ని అలా చేసాము, కొన్ని కచ్చపిచ్చగా అలా చేసాము. ఇంకా నెక్స్ట్ మెంతులు అండి, మెంతులను అలా ఫ్రై చేసేసుకోవడమే. కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకుని పొడిలా చేయాలి.
మీకు తెలుసా?
మెంతులు వేయించినప్పుడు స్మెల్ సూపర్ ఉంటుందండి, నాకైతే చాలా ఇష్టము. మెంతులు వేయించినప్పుడల్లా స్మెల్ అయితే నేను చూస్తాను, భలే ఉంటుందండి.
ఇంకా
లేట్ ఎందుకండి, అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇంకా పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను రండి. కొంచెం మామిడికాయ ముక్కలకి పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం ముక్కలు కదా, సో మనం రెండు తవలు కారం వేసుకోవాలి. తవలో సగం ఆవు పిండి అలాగే సాల్ట్, తవలో సగం ఆవు పిండి, తవలో సగం సాల్ట్ వేసుకుని ఆ మూడు బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ మెంతి పిండి, అది మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది, దానికి ఏం కొలత ఏమి ఉండదండి. కొంచెం ముక్కలకి కొంచెం ఉజ్జాయింపు అలా అయితే వేసుకోండి. ఇంకా బాగా మిక్స్ చేసేసిన తర్వాత మనం వెల్లుల్లిని తీసుకున్నాం కదా, బాగా తొక్క తీసుకున్న వెల్లుల్లిని వేసేసుకోండి. అలాగే కొన్ని వెల్లుల్లిని కచ్చపిచ్చిగా చేసుకుని అయితే వేసుకోవచ్చు.
ఇంకా అవన్నీ మామూలుగా అన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం కల్ ఉప్పు, కారం, అలాగే ఆవుపిండి, మెంతిపిండి, వెల్లుల్లి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న మామిడికాయలు ఆల్రెడీ ఫ్యాన్ గాల్లో ఆరుతూ ఉన్నాయి కదా, ఇప్పుడైతే అవి తీసుకొచ్చేయాలి. ఇంకా నెక్స్ట్ ఒక గిన్నెలోకి ఆయిల్ పోసుకోండి. వేరుశనగ నూనె అది వేసుకుంటే పచ్చడి అన్నది బాగుంటుంది. ఇంకే నూనె పోసినా అంతేం బాగోదండి. ఈ నూనె పోసుకోండి, పచ్చడి సూపర్ ఉంటుంది. ఒక గిన్నెలో ఆయిల్ పోసుకుని ఆ మామిడికాయ ముక్కలకి ఆ నూనెలో స్నానం చేపించేయండి. అలా ఆయిల్లో ముక్కలన్నిటిని వేసేసి బాగా ఆయిల్ మొత్తం బాగా పట్టేలాగా మిక్స్ చేసుకొని, ఇంకా నెక్స్ట్ ముందుగానే మనం కారం, ఉప్పు, ఆవుపిండి, మెంతిపిండి కలుపుకున్నాం కదా, అందులో వేసేసి ముక్కకి బాగా వన్ కారం ఉప్పు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అలా మిక్స్ చేసుకున్న ముక్కల్ని ఒక డబ్బాలో కానీ జాడీల్లో కానీ అలా తీసేసుకోవడమే. తీసుకునే ముందు ఆ డబ్బాలోకి కొన్ని మెంతులు, అలాగే మనం ఉప్పు కారం ఇవి ఉంది కదా అవి కూడా కొంచెం వేసేసుకుని ఆ ముక్కల్ని అందులోకి లేయర్స్ కింద, మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేస్తాము లేయర్స్ కింద వేసి ఆ ముక్కల్ని, అలాగే ఆ ముక్కలు వేసిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం చూసారా, ఆ పొడుముని కొంచెం కొంచెం అలా జల్లుకోవాలి. చూడండి, ఇంకా మొత్తం మామిడికాయ ముక్కల్ని ఆ కారంలో ఉప్పులో అన్నీ కలిపేసి మొత్తం వేసేసుకోవడమే. డబ్బాలోకి పెట్టేసి గట్టిగా నొక్కేయడమే. ఇంకా చూసారు కదండి, ఇంకా నెక్స్ట్ అయితే మాగా పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను రండి. ఇంకా లాస్ట్లో మిగిలిపోయిన పొడుము కూడా పైన అలా వేసేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోండి, మరీ ఎక్కువ పోయొద్దు, ఎందుకంటే ఆ ఉప్పు కారం మొత్తం ముక్కలకి పట్టదనమాట. అందుకే మేమైతే కొంచెమే వేసాము, ఎక్కువ అయితే అసలు పోయొద్దు. మనం టూ డేస్ ఆగిన తర్వాత అయితే అది తిరగ తీసుకుని మొత్తం ఆయిల్ పోసుకుని మళ్ళీ ఒక డబ్బాలోకి తీసుకోవడమేనమాట. ప్రజెంట్ అయితే కొంచెం
ఎన్ని రోజులు ఎండపెట్టావమ్మా?
మూడు రెండు రోజులు.
పోసుకుని టూ డేస్ పక్కన పెట్టేయండి.
ఉమ్.
రొయ్యలు బెటర్ కూడా మానేస్తాను.
ఇవేనండి మాగా ముక్కలు. మేము చిన్న చిన్నగా కోసేసి అయితే మేము ఎండలో రెండు రోజులు ఉంచాము.
ముందు ఊరబెట్టినప్పుడు ఉప్పు చాలానే వేసావు కదా.
ఉప్పు పసుపు వేసేసి టూ డేస్ ఎండలో పెట్టుకున్నాము.
అమ్మమ్మ సాల్ట్ వేసేసినట్టు
ఉమ్, ఇప్పుడు తగ్గించాము కొంచెం,
నెక్స్ట్ థర్డ్ డే
ఇప్పుడు
సరిపోకపోతే లాస్ట్ వేసుకోవచ్చు.
ఇప్పుడు పచ్చడి పడుతున్నాం అనమాట, మాగా పచ్చడి.
ముక్కలు ఉప్పులో ఊరబెట్టాను.
చూసారు కదా, ఆల్రెడీ మేము ముందుగానే ఉప్పు వేసేసాం కదా, అందుకే లైట్గా వేసుకోండి.
ఉమ్.
మనం త్రీ డేస్ టూ డేస్ ఆగిన తర్వాత తిరగదీసుకుంటాం కదా, సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చండి సాల్ట్. టూ డేస్ తర్వాత తిరగవేస్తాం కదా,
ఉమ్.
ఆవు పిండి మిగిలిపోయింది.
అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ మేము ఈ ముక్కలకైతే కొంచెమే కాబట్టి ఉజ్జాయింపునైతే వేసేస్తున్నామండి.
అంటే దీనికి ఉజ్జాయింపుని పట్టేసుకోవచ్చమ్మా.
కొంచెం తెలుసు
ఇంకా అవన్నీ అలా వేసేసుకున్న తర్వాత సాల్ట్, కారం, మెంతిపిండి, ఆవుపిండి, కచ్చపిచ్చిగా చేసుకున్న వెల్లుల్లి అన్నిటిని వేసేసుకుని అయితే బాగా ముక్కకి ఉప్పు కారం పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇది కొంచెం కాయలు లెక్క ఇది. దానికి ఎంత దీనికి ఎంత అలా వేసుకో.
కొంచెం నూనె వేసుకోండి, సరిపోతుంది. ఎక్కువైతే పోయొద్దు, ఎక్కువ పోస్తే ముక్కకి ఉప్పు కారం ఏం పట్టదండి. అందుకే చెప్తున్నాను, టూ డేస్ ఆగిన తర్వాత తిరగదీసుకుంటాం కదా, అప్పుడే ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి.
ఇంకా దీనికి కొలత సేమ్ ఆవకాయ ఎలా పట్టుకున్నామో కొలత వచ్చి అదేనండి. కొంచెం ముక్కలకి రెండు తవ్వలు కారం, కానీ సాల్ట్ మాత్రం కొంచెం తగ్గించి వేయించు వేసుకోవాలి.
ఇంకా అలా ముక్కకి ఉప్పు కారం మొత్తం పట్టేలాగా బాగా పట్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి, ఆవకాయ అండ్ మాగా కూడా అలా బాగా మిక్స్ చేసుకుని టూ డేస్ ఉంచేయాలి. టూ డేస్ అంటే ఈరోజు పచ్చడి పడితే ఈరోజు నెక్స్ట్ రేపు రేపు ఫుల్గా వదిలేయండి.
ఈ రోజు
నెక్స్ట్ డే థర్డ్ డే మనం పచ్చడిని తిరగదీసుకుని కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, మూడో రోజుకి ఇలా అయితే ఉన్నాయి. వాటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకొని మళ్ళీ నూనె పోసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. తక్కువ నూనె పోయండి. నూనె పోసుకుని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఆ డబ్బాలోకి తీసేసుకోవడమే. అంతకన్నా ముందు టేస్ట్ అన్నీ సరిపోయినాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మాకైతే సాల్ట్ కారం అన్నీ అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోయినాయి. ఇంకా మేమైతే ఏమీ వేయలేదండి. ఇంకా నెక్స్ట్ అలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత డబ్బాలోకి కొంచెం ఆయిల్ పోసుకుని ఈ ముక్క పచ్చడి మొత్తం అందులోకి వేసేసుకుని బాగా నొక్కండి. జాడీలోకైనా పెట్టుకోవచ్చు, ఇలా డబ్బాలో అయినా పెట్టుకోవచ్చు అండి. ఇంకా అలా పెట్టేసుకున్న తర్వాత అయితే ఆయిల్ పోసుకోండి. వేరుశనగ నూనె అయితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇంకా సరిపడినంత ఆయిల్ పోసేసుకోవడమే పైన. ఇంకా అలా వదిలేయండి, పచ్చడి మొత్తం ఊరిపోతుంది. ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే మాగా పచ్చడి, దాన్ని కూడా అలా తీసేసుకొని పళ్ళెంలోకి తీసేసుకొని వేరుశనగ నూనె పోసుకుని బాగా మిక్స్ చేసుకోండి. సేమ్ దాంట్లో కూడా కొంచెం ఆయిల్ పోసుకుని డబ్బాలోకి నొక్కేసుకోవడమే. ఇంకా అలా పచ్చడి మొత్తం డబ్బాలోకి తీసేసుకున్న తర్వాత ఆవకాయకి ఎలా పైన నూనె పోసామో సేమ్ దీనికి కూడా పైన ఆయిల్ పోసుకోండి. మనకు తెలుస్తుంది ఎంత సరిపోతుందో అని, దాన్ని బట్టి అయితే మనం ఆయిల్ పోసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా అయితే ఆవకాయ పచ్చడి మాగా పచ్చడి ఒకే రోజు మా ఇంట్లో అయితే ఇలా చేసుకున్నామండి. పక్కా కొలతలతో చూసారు కదా, అలాగే మీరు కూడా అయితే ట్రై చేయండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే please to like, share and comment, please to subscribe. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా అలా పచ్చడిని స్టోర్ చేసుకోవడమేనండి. మనం పట్టుకున్నాం కదా, ఒక డబ్బాలోకి తీసేసుకుని అలా స్టోర్ చేసేసుకోవడమే. మనకి ఇలాంటి పచ్చళ్ళు అంటే చాలా డేస్ నిల్వ ఉంటుంది కదండి. సో ఇయర్కి వన్ ఒక్కసారైనా సరే ఇలాంటి పచ్చళ్ళు అయితే పట్టుకోవాలి. ఇంకా పచ్చడి పట్టేసుకున్న తర్వాత ఇంకా లేట్ ఏముందండి, రైస్ కలిపేసుకొని అలా వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకుని తింటే అబ్బా సూపర్ అయితే.
Thank you for watching. Bye bye.